నమస్తే, welcome to P R T V Telangana. నేను మీ పామురఘు. ఎస్, ప్రస్తుతం warangal జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల పంచాయతీ తారాస్థాయికి చేరింది. అయితే అది వివాదము చినికి చినికి వాలిగానే గాలివానే పరిస్థితికి జారింది. అది చూసుకుంటే konda murali, warangal టైగర్, warangal పులిగా పిలిచే వ్యక్తి కొండా మురళి. కొండ warangal జిల్లాలోనే కొండా మురళి దంపతులకు తిరుగులేదు. కొండా మురళి దంపతులు అంటేనే అన్న అంటే మేము ఉండా అంటాం. ఎంటైర్ warangal, ఉమ్మడి warangal జిల్లా మొత్తం కూడా కొండా మురళి, konda surekha గారి అండదండ ఎప్పుడు వాళ్ళ వెంబడి ఉంటుంది. అలాంటి నాయకుల మీద, ఒక బీసీ నాయకుల మీద కొంతమంది కుట్ర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వాస్తవానికి అక్కడ ఏంది జరిగింది అనేది, ఏం జరిగింది, అసలుకు ఎందుకు ఇవాళ పంచాయతీ జరుగుతుందని మీకు క్లిస్టర్ గిలేగా చెప్పే ప్రయత్నం చేస్తా. వాస్తవానికి konda murali గారు konda murali గారు మాజీ ఎమ్మెల్సీ, యునానిమస్గా ఎమ్మెల్సీ. ఎంటైర్ భారతదేశంలో కూడా ఎక్కడ కూడా భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఏ నియోజకవర్గంలో కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా ఏ ఎమ్మెల్సీ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ ఎవ్వడు గెలిచినా దాఖలే లేదు. అలాంటిది konda Murali konda Murali బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి అసలు కొండా మురళికి ఆపోజిట్లో కూడా ఏ వ్యక్తి కూడా నామినేషన్ వేయలేదు. యునానిమస్గా ఎమ్మెల్సీ గెలిచిండు కొండా మురళి. అయితే దాని తర్వాత వాళ్ళ కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వచ్చిళ్ళు. అయితే రీసెంట్లీగా warangal పెరకవాడ శివనగర్ సైడు ఒక ప్రోగ్రాంలో కొండా మురళికి సెక్యూరిటీగా, తన ఒక మాజీ ఎమ్మెల్సీ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఇస్తారు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ konda surekha గారు మాజీ అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మంత్రి అండ్ ఇప్పుడు కూడా మంత్రి కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఎలాగో సెక్యూరిటీ ఇస్తారు. అండ్ వాళ్ళ అధికారంలో లేకున్నప్పుడు కూడా, వాళ్ళ ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు వాళ్ళ ఒక పర్సనల్ సెక్యూరిటీ కూడా ఉంటారు. సో ఇప్పుడు అధికారం ఉన్నారు కాబట్టి కొంచెం సెక్యూరిటీ టైట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ సిఐ కానీ, ఏసీబీ కానీ, ఎస్ఐ కానీ వాళ్ళ శివానగర్లో వాళ్ళకు ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు వెళ్ళిళ్ళు. అయితే ఇది తట్టుకోలేక Kadiyam Srihari Kadiyam Srihari station Ghanpur M L A Kadiyam Srihari గారు వారు నోరు పారేసుకోవడం జరిగింది. అక్కడ ఇప్పుడు ప్రస్తుతము కడియం శ్రీహరి అనే వ్యక్తి టీడీపీ నుండి కాంగ్రెస్కు, కాంగ్రెస్ నుంచి వెళ్ళి మరి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన వ్యక్తి, ఆ వ్యక్తి మాట్లాడుతూ ఆ వ్యక్తి మాట్లాడుతూ konda surekha మంత్రి పదవి పోతుంది, ఆ మంత్రి పదవి నాకు వస్తుంది అనుకున్న ఒక దుష్ప్రచారం చేసిళ్ళు. ఎందుకు? konda surekha దంపతులను, కొండా మురళి దంపతులను తట్టుకోలేక. ఎందుకంటే ఒక మహిళము ఒక మహిళ ముంగడ నేను కూర్చోలేను కాబట్టి ఆ వ్యక్తి కూర్చోలేడు.
ఎందుకంటే ఈయన సీనియర్ సీనియర్ నాయకుడు కావచ్చు కొండా మన కడియం శ్రీహరి. ఇప్పుడు ఈ మహిళ ముంగడ ఎట్లా కూర్చోవాలి చేతులు కట్టుకొని అని ఒక అహంకారంతో వీళ్ళ మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసిండు. కడియం శ్రీహరి ఒక క్లిస్టర్ గిరకో మాట చెప్పు, డైరెక్ట్గా మాట చెప్పు. తెలంగాణ ప్రజలకు నా పిఆర్టీవీ తెలంగాణ ఛానల్ తరపున అడుగుతా ఉన్నా, కడియం శ్రీహరి నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా గెలిచినవు. ఎవరు మా తాటికొండ రాజయ్య మీద దుష్ప్రచారాలు చేసి, కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు చేసి బీఆర్ఎస్ పార్టీకి లేదా అధిక బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి లేనిపోని ఆరోపణలు చేసి ఆయనకు చిచ్చు పెట్టిపిచ్చేసేసి తాటికొండ రాజయ్యని పక్క జరిపేసి ఆయన సీటు గుంజుకొని నువ్వు గెలిచిన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో. వాస్తవంగా చెప్పాలంటే తాటికొండ రాజయ్య ఒక భిక్షం అనుకోండి, ఆయనే సీటు వదులుకున్నాడు కాబట్టి వాళ్ళు నువ్వు స్టేషన్ ఘన్పూర్కి ఎమ్మెల్యే అయినవు. నేను ఒకటి విషయం అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ నుంచి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నువ్వు ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినాక నువ్వేమన్నావు ఒక మీటింగ్లా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఎప్పటికి ఉండదు, కొన్ని రోజులలో ఈ ప్రభుత్వం పడిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని revanth reddy మీద కూడా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసినావు. అనుచిత వ్యాఖ్యలు చేయడం కాకుండా అదే ప్రభుత్వం మీద ఆరు గ్యారెంటీలు అమలు అవ్వట్లేదు, ఆరు గ్యారెంటీలు అమలు అవ్వట్లేదు, ఫోర్ ట్వంటీ హామీలు మొత్తం ఇక్కడ ఉన్నాయి అని నువ్వు ఇదే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా నువ్వు మాట్లాడడం జరిగింది. నీకు చూపిస్తా, నువ్వు మాట్లాడిందే నీకు చూపిస్తా కడియం శ్రీహరి, ఇంకో చూసుకో.
ఒకవైపు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయలేక, ఇచ్చిన చార్ సౌ బీస్ హామీ హామీలను నిలబెట్టుకోలేక కాలయాపన చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ కాలయాపన ఏ రకంగా జరుగుతున్నది? శ్వేతపత్రాల రూపంలో, జ్యుడిషియల్ ఎంక్వైరీల రూపంలో, ప్రజాపాలన పేరిట దరఖాస్తుల రూపంలో, డేటా ఎంట్రీ రూపంలో, ఫిజికల్ వెరిఫికేషన్ రూపంలో కాలయాపన చేస్తున్నారు. ఎందుకు ఈ కాలయాపన? ఫిబ్రవరిలో లోకసభ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది.
రైట్, ఇది నువ్వు మాట్లాడిన మాటలు కడియం శ్రీహరి.
ఆ
ఇదే మీ కూతురు మీ కూతురు కడియం కావ్య గారు ఎంపీ సీటు గురించి అని నువ్వు కాంగ్రెస్ పార్టీలో జంప్ కాలేదా? కేసీఆర్ అనే వ్యక్తి నీకు ఎమ్మెల్సీని చేసి నువ్వు అప్పుడు కూడా ఇదే కుట్ర కుతంత్రాలు తాటికొండ రాజయ్య మీదే చేసినావు. ఇదే అహంకారమైన మాటలు మాట్లాడేసేసి అక్కడ ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తాటికొండ రాజయ్య తెలంగాణ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద లేనిపోని కుట్రలు చేసి ఆరోపణలు చేసేసి ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి తీసేసుకొని అదే ఉప ముఖ్యమంత్రి నువ్వైనవు. అప్పుడు కూడా కుట్రలు కుతంత్రాలు కడియం శ్రీహరి అంటే మొత్తం కుట్రలు కుతంత్రాలు తెలంగాణ మన warangal ఉమ్మడి warangal వ్యాప్త. మళ్ళీ ఇప్పుడు నువ్వు కడియం కావ్య మీ కూతురు ఎవరైతే ఉన్నారో తనకు ఎంపీ సీటు గురించి నీ కూతుర్ని ఎంపీగా గెలిపించుకోవడానికి ఇదే మళ్ళీ స్వార్థం గురించి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం కరెక్ట్ నిజం కాదా? ఇదే కొండ దంపతులు కొండా మురళి దగ్గరికి పోయి కొండా మురళి కాళ్ళు పట్టుకునో konda surekha కాళ్ళు పట్టుకొని వాళ్ళ బతిమిలాడో వాళ్ళను బతిమిలాడి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మా బిడ్డని గెలిపియండి అని నువ్వు అడిగింది నిజం కాదా? కడియం శ్రీహరి నిజం చెప్పు, నువ్వు ఒప్పుకో, వాళ్ళ కాళ్ళు మొక్కి నిజం కాదా?
మా బిడ్డని గెలిపేయండి అన్న విషయం గుర్తు నిజం కాదా? ఇవాళ నువ్వు konda surekha గురించి మాట్లాడే వ్యక్తివా? అసలు konda surekha, konda murali, కొండ దంపతుల గురించి నీకు తెలుసా? పొద్దుగా లేస్తే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఎక్కడ కూడా లేని ఇబ్బందులు warangal లో ఉన్నా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ ఉంటారు కొండ konda murali దంపతులు. రేపు పొద్దుగాల పో, పొద్దుగా లేస్తే ఎనిమిది ఏడున్నర ఆరు ఏడున్నర ఎనిమిది గంటల నుంచి వెళ్ళే konda murali ఇంటి దగ్గర అశోక్ నగర్లో ప్రజలు ఇట్లా క్యూ కడతా ఉంటారు, మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని. వాళ్ళ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా వాళ్ళ ఇంటి ముంగడ గడప ముంగడ వాళ్ళు వాళ్ళ సాయం గురించి ఎదురు చేస్తూ ఉంటారు. కానీ ఎవరికి కూడా సాయం చేయనని కూడా ఎవరికి చెప్పరు, సాయం చేసే పంపిస్తారు. ఏ warangal పశ్చిమ నియోజకవర్గంలో, warangal warangal తూర్పు నియోజకవర్గంలో ఏదైనా కానీ ఈ రెండు నియోజకవర్గాలుగా పక్కనున్న పరకాల కాన్స్టిట్యున్సీ కానీ లేకపోతే ఏ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గమే కానీ warangal నుంచి వచ్చినామంటే ఏ నియోజకవర్గంలో ఉన్నా కూడా ఒక ఆడబిడ్డ పెళ్ళి ఉన్నా కూడా, అయ్యా నా ఆడబిడ్డ నా బిడ్డ పెళ్ళి ఉన్నది, మేము బీదోళ్ళము, మాకు వెనక ముంగడ ఏం లేదు అంటే కూడా konda murali konda surekha దంపతులు మేము అండంగా మీకు ఉన్నాం బిడ్డ, మీ అండగా మీకున్నాము, మీ వెనక మేమున్నాము, ఆ ఆడబిడ్డ మీ బిడ్డ కాదు మా బిడ్డ కూడా, నా బిడ్డ నాకెంతనో మీ బిడ్డ కూడా మాకు అదే సమానము అని అదే ఆడబిడ్డ పెళ్లి గురించి సహాయం గురించి వస్తే అదే ఆడబిడ్డకు బంగారు పుస్తెమట్టలు చేయించి పట్టు వస్త్రాలు పెళ్లి పిల్లకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేయించి లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చి మరీ పంపిస్తారు konda murali కొండ konda surekha దంపతులు. వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడే స్థాయి అనేది కడియం శ్రీహరి. ఆ ఒక బీసీ బిడ్డను పట్టుకొని, ఒక బీసీ మహిళను పట్టుకొని, ఒక బీసీ మహిళకు ఒక మంత్రి పదవి వస్తే తట్టుకోలేదు నువ్వు ఇవాళ బీసీ వర్గాన్ని మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ, బీసీ మహిళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ, వాళ్ళ క్యారెక్టర్ మీద వాళ్ళ క్యారెక్టర్ దెబ్బతినే ప్రయత్నం చేస్తూ. ఎస్ అఫ్ కోర్స్ konda murali మాట్లాడిండు. konda murali ఏం మాట్లాడిండు చూడండి మీరు.
ఇంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన పదిహేను ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టి వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా ఊపి గీసానికి గీక్కుంటాడు, గడ్డ గీక్కుంటాడు. కనుమ మంది గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం.
పోండి అన్న, పోండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది.
మీరు అది చూస్తే జరుగుతారు, వాళ్ళే వెళ్ళండి.
రైట్,
ఈ మనం మళ్ళా
కేసీఆర్ను తప్పుదో పట్టించిండు. హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయం నిజం కాదా? కడియం శ్రీహరి తాటికొండ రాజయ్య విషయంలో నువ్వు ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవి గుంజుకున్న నిజం కాదా? కొండా మురళి ఎమ్మెల్సీ గెలిచినట్టు నువ్వు గెలిచినావా? నువ్వు గెలుస్తావా? యునానమస్గా ఏ యునానమస్గా నువ్వు గెలుస్తావా? ఏకగ్రీవంగా గెలుస్తావా? Yes, of course Parakala seat, Parakala గడ్డ అంటే konda murali అడ్డా, konda murali konda surekha దంపతుల అడ్డా పరకాల అడ్డా కూడా. warangal warangal పశ్చిమ కానీ warangal తూర్పు కానీ ఏ నియోజకవర్గం కానీ జనరల్ నియోజకవర్గం మొత్తం konda murali అడ్డా. రిజర్వ్డ్ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు కూడా, రిజర్వ్డ్ నియోజకవర్గాలు కూడా అక్కడ konda murali హవాలా చెలాయిస్తాడు అక్కడ ఇప్పుడు కూడా. ఎస్, పరకాల రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా నీ దండం పెడితే బాంచని ఒక్కసారి గెలిపియా, నా ఒక్కసారి గెలిపియా, నా జీవితం అయిపోతా ఉంది, నా ఏజ్ అయిపోతా ఉంది. konda murali కాళ్ళు పట్టుకుంటే కూడా కాళ్ళు పట్టుకుంటే అప్పుడు పోయి konda murali ప్రచారం చేస్తే రేవూరి ప్రకాష్ రెడ్డి గెలిచిన పరకాలలా. ఎస్, కడియం శ్రీహరి నువ్వు అనలేదా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నా ఏజ్ అయిపోతుంది, ఇంకా నేను మళ్ళీ గెలవను, ఇంకా నేను మళ్ళీ ఎలక్షన్లను రాను, నిలబడను, ఈ ఒక్కసారి గెలిపించి ఒక్కసారి గెలిపియండి మీ రుణం తీర్చుకుంటాను నువ్వు అనలేదా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ప్రజలకు? అక్కడ తాటికొండ రాజయ్య నోట మట్టి కొట్టి నువ్వు అనలేదా తాటికొండ రాజయ్యకు ఫోన్ చేయాలనా? ఇప్పటికి కూడా నీ మీద ఆరోపణలు ఉన్నాయి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు అమ్ముకుంటాలని, ఇందిరమ్మ ఇల్లు అమ్ముకుంటాలని కడియం శ్రీహరి ఇప్పటికి కూడా నీ మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి, చాలా ఛానళ్ళలో వస్తూ ఉన్నాయి. ఇదే తాటికొండ ప్రజలారా, తాటికొండ రాజయ్య గారికి లైన్లు వేసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే
నమస్తే రవి.
అన్న, మీరు లైన్లు ఉన్నారే అన్న? అన్న రఘు అన్న, ఇప్పుడు అన్న ఇప్పుడు మన కడియం శ్రీహరి గారు ఈ మన warangal జిల్లాకు సంబంధించి konda surekha పదవి పోతుంది, konda surekha మంత్రి పదవి పోతుంది ఒకటి స్పందిస్తే పక్క జరుగుతాయి, ఇది పక్క జరిగితే ఇంత ముందుకు మీ మీద కూడా ఉప ముఖ్యమంత్రిగా మీరు తొలి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ మీద కూడా కుట్రలు చేసేసి మీ ప్లేస్లో ఆయన వచ్చి కూర్చున్నాడు.
ఆ రవి చెప్పు, రఘు చెప్పు.
మళ్ళీ ఇప్పుడు అధికారం పోగానే తన వాళ్ళ కూతురు ఎంపీగా గెలవడానికి మళ్ళీ అధికారం చేపట్టడానికి మళ్ళీ మీ మీద కుట్రలు చేసేసి మీ సీటు గుంజుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అమ్ముకున్నా అని ఒక ఆరోపణలు తన మీద ఎదురుతా ఉన్నాయన్న, వస్తూ ఉన్నాయి. దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారన్న?
కడియం శ్రీహరిని ఇప్పటి వరకు టీడీపీ తర్వాత బీఆర్ఎస్ పార్టీ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్, ఈ మూడు పార్టీలను నమ్మించి నమ్మక ద్రోహం చేసి ఈ రోజు ఆయన ఏ పార్టీలకు పోతే ఆ పార్టీని ముంచే కార్యక్రమే తప్ప ఆ పార్టీలో ఎలుకబెట్టింది ఏమైనా బ్లాక్ మెయిల్ చేసి బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ సో నాయకులకు ముందు దగ్గరైనటువంటి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు వాళ్ళకి ఎసరు పెట్టి బయటకు వచ్చే రకం.
ఎస్ అన్న, ఎస్
అయినా ఇప్పుడు అందరూ ఆయన విషయంలో ఇప్పుడు అందరు బయటకు వస్తా ఉన్నారు ఒక్కొక్కరు.
ఓకే
సో అది ఇప్పుడు సచ్చిన పాము లెక్క, కడియం శ్రీహరి అంటే సచ్చిన పాము. తెల్లారు లేస్తే మొత్తం ఒక పక్కనేమో కాంగ్రెస్ తిట్టుడు ఒక వంతు అయితే గణపురం నియోజకవర్గంలో ఇంటింటికి ఆయన తిట్టనోళ్ళు లేరు, ఇంటింటికి తిట్టనోళ్ళు లేడు.
అన్న
ఆయన చేసిన నమ్మక ద్రోహానికి, విశ్వాస ఘాతకానికి, మరి ఆయన చేసిన దానికి ఒక్కరు కూడా ఆయనను మెచ్చుకునే పరిస్థితి లేదు.
అన్న
ఈరోజు మరి ఆయన ఇంకా ఇంకా కూడా మేకపోతు గంభీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఇంకా ఏదో అభివృద్ధి అభివృద్ధి అని చెప్తా ఉన్నాడు. ఆయన అభివృద్ధి చేసింది లేదు, ఇంతకు ముందు చేసింది లేదు, ఇంకా ముందు చేస్తాడని ఆశ కూడా లేదు.
అన్న అన్న
కాకపోతే మీరు అన్నట్టు బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము తన రాజకీయ భవిష్యత్తును పూర్తిగా సర్వనాశనం చేసుకున్నాడు. సో ఇక రాబోయే రోజుల్లో ఆయన పుట్టగతులు ఉండవు, ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
అన్న
పార్టీ కూడా ఈ రోజు కొత్త కాంగ్రెస్ పార్టీలోనన్నా ఉంటాడంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటుకుంటూ కాంగ్రెస్ పార్టీలో స్విచ్ పెట్టి ఈ రోజు మరి కొండా మురళి ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ మాట్లాడితే వాళ్ళు అవుట్ రైట్ గా ఆయన బండారాన్ని మొత్తం కూడా బయట వేయడం జరిగింది.
అవును.
సో అట్లా ఆయన గురించి ఒక్కడంటే ఒక్కడు కూడా మంచి చెప్పే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్పేసి ఐదుగురు ఎమ్మెల్యేలు పోయిండ్లు అని వాళ్ళ వ్యక్తిగత కారణాలకు వాళ్ళు పోయిండ్లు, కానీ ఈయన కోసం పోయిన సందర్భం కాదు. వాడు ఈయన ఎప్పుడు పోతే మంచిగా ఉండని కాంగ్రెస్ వాళ్ళు కూడా అనుకుంటారు.
ఎస్ అన్న, ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు అమ్ముకుంటారు లక్ష రూపాయలకని ఒక ఆరోపణలు ఎదుర్కొంటుంది అన్న, ఇది ఎంతవరకు నిజమన్న ఇది?
సో హండ్రెడ్ పర్సెంట్ అది కొత్తపల్లి మేము కూడా పోయినాము. కొత్తపల్లి అనే గ్రామం కట్టూరు మండలంలో.
అన్న
సో ఆ ఊళ్ళో ఐదుగురికి లిస్టు మామూలుగా బీదాలు అని చెప్పేసి ఇల్లు లేకపోతే వాళ్ళకి ఇల్లు వచ్చిందని పేరు చూసుకొని వాళ్ళ ఉన్న గుడిసె కూలగొట్టుకొని ముగ్గు పోసుకున్నారు. తెల్లారంగా మళ్ళీ మరుసటి రోజు చూసే వరకు ఆ వీళ్ళ పేర్లు కొట్టేసి వైట్నర్ తో ఆ పేర్లు తీసేసి అన్అఫీషియల్ లిస్ట్ ఒకటి వచ్చింది. అంతకుముందేమో కార్యదర్శి ప్లస్ ఎంపీడో కలిసి లిస్టు చెక్ చేసి కరెక్ట్ ప్రాపర్ ఇస్తే దాన్ని మార్చి ఎలాంటి సంతకం లేదు ఒక లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ లో ఈ ఐదుగురు పేర్లు పోయినాయి. తీరా ఎంక్వైరీ చేస్తే ఐదుగురు ఐదు లక్ష లక్ష తీసుకొని ఆ అనుచరుల ద్వారా డబ్బులు కలెక్ట్ చేసి తీసుకోవడం వల్లనే వీళ్ళ ఇల్లు తీసేసి వేరే వాళ్ళకి ఇల్లు పెట్టినట్టు తెలిసింది.
అన్న
అక్కడే కాదు, మొత్తం వాళ్ళ మొత్తం గణపురం నియోజకవర్గంలో కడియం శ్రీహరి అంటేనే ఏమైపోయిందంటే అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడో పోయిండ్లు, బీఆర్ఎస్ వాళ్ళు ఓడ ఓడ గెలిపించిన వాళ్ళు అందరు శత్రువులు అయిన్లు.
అన్న
ఇవాళ ఓన్లీ కడియం కాంగ్రెస్ లెక్క, ఆయన అనుచరులు ఆయన మాత్రమే కాంగ్రెస్ పేరు పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు ఎవరికి కూడా కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం కూడా లేదు.
అన్న
వాళ్ళు సభ్యత్వం లేని వాళ్ళందరూ ఇలా కాంగ్రెస్ ముసుగులో మోసాలు చేస్తున్నారు.
అన్న అన్న ఇప్పుడు రీసెంట్గా మీరు కూడా ఒక ప్రెస్ మీట్, మన కడియం శ్రీహరి అనుచరులు ఎవరైతే ల్యాండ్ కబ్జా చేసిల్లో దానికి సంబంధించి కూడా మీరు ఒక ప్రెస్ మీట్ పెడితే ఇమ్మీడియట్లీ అధికారులు స్పందించి దాన్ని వాళ్ళ ఆధీనం తీసుకోవడం జరిగింది అన్న.
ఎస్ ఎస్ అంటే ఎక్కడ మనము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేదా కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే ఎమ్మెల్యే లేదా అనుచరులు చేసే అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడతా ఉన్నాం. అది ఇందిరమ్మ ఇల్లే కానీ, భూ కబ్జాల విషయంలో కానీ, అవినీతి విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ప్రతి దాని మీద మరి ఎండగట్టేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ ఏమంటారు, ఆ ఎండమావులను చూసి ఆ వాన పడుతుందని నమ్మించే ప్రయత్నం కడియం శ్రీహరి చేస్తాడు. అభివృద్ధి అభివృద్ధి శూన్యం, ఎక్కడ కూడా లేదు. ఓన్లీ ఎనిమిది వందల కోట్లని ఒక మాట చెప్పి కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్ల కోసమే ఆ పనులు తీసుకొచ్చారని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాడు. ఎక్కడ కూడా ఆయన మాటలు నమ్మే పరిస్థితిలో గణపురం నియోజకవర్గ ప్రజలు లేరు.
అన్న
తప్పకుండా ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో జరుగుతున్న అరాచకాల మీద కానీ, అక్రమ సంపద మీద కానీ, లేకపోతే ఆ కబ్జాల మీద కానీ అన్నిటి మీద ఎప్పటికప్పుడు నిలదీస్తాం.
అన్న
తర్వాత ఆయన వెంటబడతాం, వేటాడతాం.
right, thank you thank you very much అన్న.
Okay okay.
Yes, ఇది కడియం శ్రీహరి నీ భాగవతం. నువ్వు నువ్వు అర్థం నీకు అర్థమవుతలేదు కడియం శ్రీహరి. నువ్వు తల మా కొరివితోని తల గుక్కుంటున్నావు, తొలివితో కొరివితోని తల గొక్కుంటున్నావు. కొండా మురళి దంపతులను పెట్టుకోవడం కానీ కొండా మురళితో పెట్టుకోవడం అంటే అది కొరివితోని నువ్వు తల గొక్కడం తప్ప ఇంకేం లేదు, గుర్తుపెట్టుకో. కొండా మురళికి, కొండా సురేఖమ్మకు ఎంటైర్ warangal ఉన్న warangal ఉన్న అభిమానం మీ దగ్గర ఒక టెన్ పర్సెంట్ ఉందానే? కొండా మురళి ఏ ఒక్క warangal నియోజకవర్గంలో, ఉమ్మడి warangal నియోజకవర్గంలో ఎక్కడ కూడా భూపాలపల్లి కానివ్వండి, పరకాల కానివ్వండి, స్టేషన్ ఘనపూరు, పాలకుర్తి, లేదా మహబాదు, వరంగ warangal పశ్చిమం, warangal తూర్పు, లేదా జనగామ నియోజకవర్గము, ఇక్కడ ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఏ నియో ములుగు నియోజకవర్గంతో సహా ఏ నియోజకవర్గంలో కొండా మురళి కొండ దంపతులకు కొండ దంపతులకు ప్రతి ఒక్క మూల మూలన వాళ్ళ అభిమానులు ఉంటారు, వాళ్ళ మూల మూల మనిషి ఉంటారు. ఇవాళ నువ్వు కొండా మురళి మీద, konda surekha మీద, konda surekha మీద కూడా నువ్వు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. రీసెంట్లీగా నీ అనుచరులు పోయి అక్కడ ల్యాండ్ కబ్జా అయితే ప్రభుత్వం భూమిని కబ్జా చేసేసుకుంటే ఇదే తాటికొండ రాజయ్య చేసి తాటికొండ రాజయ్య చేసి ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ ప్రభుత్వ అధికారులు వచ్చి ఆ ల్యాండ్ను వెనక తీసుకోవడం జరిగింది. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, నువ్వు భయపడితే భయపడడానికి అక్కడ ఎవరెవరో ఆల్తు ఫాల్తు కాదు ఉందని అనుకుంటున్నావు కావచ్చు, అల్లటప్ప కాదు ఉందని అనుకుంటున్నావు కావచ్చు. అర్థమవుతుందా? నువ్వు భయపడితే భయపడడానికి అల్లటప్పాలు కాదు అక్కడ. కొండా మురళి వీరుడు, సూర్యుడు, ధీరుడు, మగధీరుడు కొండా మురళి. ఏమనుకుంటున్నావు? నువ్వు గెలుస్తావా? ఇక ఆయన కళ్ళలో పడ్డావు కదా, పోయి పోయి కొండా మురళితోనే గెలుక్కున్నావు కదా, కొండా మురళితో గెలుక్కున్నావు కదా, కొండ దెబ్బలతో గెలుక్కున్నావు కదా. కడియం శ్రీహరి గెలుస్తావా ఇప్పుడు నువ్వు అక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో? డిపాజిట్ డిపాజిట్ వస్తుందా నీకు? చలో డిపాజిట్ తెచ్చుకొని చూపెట్టు నెక్స్ట్ టైం నువ్వు.
కొండా మురళిని తమాషా తక్కువ అంచనా ఇస్తున్నాను. కొండా మురళికి కొండా మురళి అనే వ్యక్తి, konda surekha అనే వ్యక్తి, కొండా దంపతులు నియోజకవర్గ అభివృద్ధి గురించి పాటుపడతారు తప్ప కబ్జాల గురించి పాటుపడరు. అన్న అంటే నేను ఉన్నా అంటాడు konda murali పొద్దుగా లేవగానే. ఎక్కడ కూడా వందల మంది వేల మంది వాళ్ళ ఇంట వాళ్ళ ఇంటి మీద వాళ్ళ ఇంటి ముంగడ బారులు తీరుతూ ఉంటారు, క్యూ లైన్ కడతా ఉంటారు. ప్రతి ఒక్కరికి సాయం చేసి పంపిస్తారు. నీ ఇంటి ముంగడ ఒక పది మందిని చూపెట్టు, నీ ఇంటి ముంగడ పది మందిని చూపెట్టు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని అడిగిన, హన్మకొండలో కూడా ప్రతి ఒక్కరిని అడిగిన, అరే కొండ మన కడియం శ్రీహరి ఇంటి ముంగడ ఎవరు ఉంటారు అన్న సాయం గురించి అంటే ఎవరు ఉండరు అన్న, మొత్తం కబ్జా కోర్లే ఉంటారు అని చెప్పిళ్ళు. ఎవరు ఉంటారు అన్న, అందరు కడియం శ్రీహరి బాధితులు ఉంటారు అని చెప్పిళ్ళు. మరి konda murali ఇంటి ముంగడ ఎవరు ఉంటారా అని అంటే అన్న సహాయం గురించి వస్తారన్న konda murali దగ్గరికి. వాడు శత్రువు అనే సరే అన్న konda murali దగ్గరికి పోతే ఫస్ట్ అన్నం తిన్న తర్వాత మాట్లాడదామని చెప్తారన్న konda murali అని. konda murali konda surekha గురించి మాట్లాడే అంత స్థాయి, ఆ స్థాయికి వచ్చినావా నువ్వు? టీడీపీ పార్టీలు ఉన్నప్పుడే నువ్వు టీడీపీ పార్టీలు ఉన్నప్పుడే చంద్రబాబుకు, ప్రస్తుతము ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుకు పదిహేను రా పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబుకు, ప్రస్తుతం ముఖ్య ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబుకే ఉచ్చ ఒప్పించిండు konda murali. చంద్రబాబుతోనే చంద్రబాబు నాయుడుతోనే కాలేదు, నీతోనేంది? చంద్రబాబు నాయుడుతోనే కాలు కాక సపరేట్గా మూసుకొని కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు. అలాంటిది నీతోనవుతుందా అనే కడియం శ్రీహరి? నీతోనవుతుంది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత warangal నియోజకవర్గంలో అక్కడ నియోజక warangal లో పోటీ చేసేందుకు ఎవరు లేకపోతే కేసీఆర్ అనే వ్యక్తే, కేసీఆర్ లాంటోడే కొండా దంపతులను పిలిచి, కొండా సురేఖమ్మ నువ్వు నిలబడు, నీకు నీ సీట్ ఇస్తున్నా, నువ్వైతేనే గెలవగలుగుతావు, లేకపోతే వాళ్ళు గెలవలేరు, మళ్ళీ రాబందులు వచ్చి ఇక్కడ గెలుస్తారు, రాక్షసులు ఇక్కడ గెలుస్తారమ్మా, నీకు మంచి పేరుంది అని కొండా సురేఖకు సీట్ ఇచ్చి మరి గెలిపి అంటే పిలిచి మరి సీట్ ఇచ్చిండు కేసీఆర్ అనే వ్యక్తి. నీ లెక్క కుట్రలు కుతంత్రాలు చేసి ఉప ముఖ్యమంత్రి పదవులు గుంజుకోవడమో కాళ్ళు పట్టి గుంజడమో ఇవన్నీ కాదు. ఇక కొంతమంది రాజకీయ ఎప్పుడెప్పుడు లేక లేక ఒక్కసారి గెలిచిన రాజకీయ నాయకుడు కూడా మాట్లాడుతూ అంటారు, లేక లేక ఒక్కసారి గెలిచినోడు కూడా మాట్లాడుతూ అంటారు. ఇంకో నాయిని రాజేందర్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి కూడా మాట్లాడబట్టే.
పార్టీ మంచి చెడుల గురించి అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది. దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగింది సమావేశం. పార్టీని మంచి చెడు మరి మేము ఏమైనా చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మేము నచ్చింది మాట్లాడతాం. ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం.
బీసీ కార్డు అడ్డం అంటే ఏం బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటారు బ్రదర్? రాజేందర్ రెడ్డి గారు, నేను ఒక విషయం అడుగుతా ఉన్నా, వాళ్ళ నచ్చింది ఏం చేసిళ్ళు, వాళ్ళ నచ్చింది ఏం చేసిళ్ళు అంటున్నా. అంటే ప్రతిపక్షాలు దాడులు చేసినప్పుడు ఎదురు దాడి చేయొద్దా? ప్రతిపక్షాలు కుట్రలు చేసినప్పుడు ఒక శత్రువు వచ్చి ఒక శత్రువు మనం దాడి చేస్తానంటే చేతులకు గాజులేసుకుని కూర్చోవాలనా? శత్రువు వచ్చి మనమే దాడి చేస్తానంటే అయ్యా బాంచన్ దండం పెడితే దూరాన్ని కూర్చోవాలా? దాడి చేయవా?
దాడి ఎదురు దాడి చేయవా అంటా అన్నా. అంటే ఒక చెంప కొట్టగానే ఇంకో చెంప చూపిస్తారా? అలాంటి వ్యక్తి konda murali కాదు, అలాంటి వ్యక్తి konda murali కాదు. ఇవాళ ఒక పట్టుమని ఒక్కసారి గెలిచినావు నాయిని రాజేందర్ రెడ్డి, నువ్వు కూడా మాట్లాడుతా అంటే konda murali గురించి. లేక లేక ఒక్కసారి గెలిచే వారికే ఇవాళ నువ్వు ఆ గుండు సుధారాణి కానివ్వండి, లేకపోతే ఏ బసవరాజ్ సారయ్య కానివ్వండి, ఆ గుండు సుధారాణి గారు మీకన్నా కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. మీరు కూడా ఒక పద్మశాలి బిడ్డ కదా, konda surekha కూడా పద్మశాలి బిడ్డ కదా. అయితే పద్మశాలి బిడ్డగా నేను మాట్లాడుతూ ఉన్నా, మీరు ఒక మహిళనే కదా, మీరు ఒక మహిళనే కదా. ఒక మహిళ ఒక మహిళ మీద కుట్రలు చేస్తున్నప్పుడు మీరు స్పందించరా? ఓహో, మీరు టీడీపీ క్యాడర్ కాబట్టి టీడీపీ క్యాడర్ సపోర్ట్ చేస్తూ ఉన్నారా? ఏది కడియం శ్రీహరి పాత టీడీపీ క్యాడర్ క్యాడర్ కాబట్టి మీరు కూడా అప్పుడు పాత టీడీపీ క్యాడర్ కాబట్టి అట్లా సపోర్ట్ చేస్తూ ఉన్నారా? అరే ఎవరు మోకాలే నిజంగా చెప్పండి. ఇల్ల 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 గెలిచిన వాళ్ళు ఎవరికన్నా రెండు మూడు సార్లు గెలిచిన మోకాలే ఆయన ఇల్ల ఒక్కసారి గెలిచిండు. ఇవాళ కూడా ఈమె ఎర్రబెల్లి స్వర్ణనా ఈమె? ఇది రైట్. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, కడియం ఫస్ట్ నీ నియోజకవర్గం చూసుకో. నీ నియోజకవర్గాలల్లా లక్ష రూపాయలకి ఇందిరమ్మ ఇల్లు అమ్ముకుంటారని చెప్తా ఉన్నారు. లక్ష రూపాయలకు ఇల్లు అమ్ముకుంటున్నారని ఇందిరమ్మ ఇల్లు అమ్ము అమ్ముకుంటున్నారని చెప్తా ఉన్నారు. పో లింగాల ఘనపూర్ మండలం పో, రఘునాథపల్లి మండలం పో, జాఫర్గఢ్ మండలం పో, ధర్మసాగర్ మండలం పో, వేలేరు మండలం పో, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం మండలం నియోజకవర్గం పో, చిల్పూరు గుట్ట మండలం పో. పో ఆడికి పోయి ఫస్ట్ ఎవడెవడు ఎక్కడెక్కడ ప్రజల్ని రక్తం తాగుతారు, ప్రజలు రక్తం తాగుతారు, రక్త మాంసాలు తాగుతారో ఫస్ట్ ఆడికి పోయి కూసో. దాని తర్వాత నీకేం పని ఆ konda murali నియోజకవర్గ వచ్చానికి, konda surekha నియోజకవర్గ వచ్చానికి నీ పని పని నువ్వు చూసుకోరాదు. ప్రజలారా గమనించండి, ఆయన స్వార్థ రాజకీయాల గురించి ఆయన పార్టీలు మాట్లాడు. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నా, ఒక్కసారి గమనించండి. మీరు ఒక ఆనిముత్యాన్ని కోల్పోయిళ్ళు, తాటికొండ రాజయ్య ఒక ఆనిముత్యాన్ని కోల్పోయిళ్ళు. ఇప్పటికైనా ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఈ కడియం శ్రీహరి అనే వ్యక్తి భాగవతం గురించి ఒకసారి ఆలోచించండి, ఈయన గురించి ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ టైం ఇక మీ మీ వ్యక్తిగతంగానే మేము వదిలేస్తాం, మీ గురించి మీ మీకు మీ మీద వదిలేస్తా ఉన్నా. అనుచరులతోనో లేకపోతే వాళ్ళ మనుషులతోనో ఏ పామురావు మీద దాడులు చేయించుడు, లేకపోతే పామురావు పిఆర్టీ మీద దాడులు చేయించుడు, లేకపోతే పామురావు మీద కేసు పెట్టించుడు నా బొచ్చు కూడా కాదు, నా బొచ్చు కూడా కాదు. నేను చెప్తా ఉన్నా కదా, పామురావుతో పెట్టుకోవడం అంటే కదా కొరువితో తలగొక్కోవడమే, అర్థమవుతుందా? రైట్ ప్రజలారా, ఇది ఇవాళ న్యూస్ చేయడం జరిగింది. రైట్, దయచేసి మన పిఆర్టీవీ తెలంగాణ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. చూస్తున్నాను పిఆర్టీవీ తెలంగాణ, నేను మీ పామురావు. Thank you.